గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ స్త్రీశక్తి పథకంతో పదిహేను వందల ఆటో కార్మికులకు ఇరవై ఐదు కేజీల బియ్యం బస్తాలు పంపిణీ చేశారు. గోపీకృష్ణ కళ్యాణ మండపంలో జరిగిన ఈ కార్యక్రమంలో కార్మికులకు గ్రూప్ ఇన్సూరెన్స్, అర్హులైన వారికి మూడు సెంట్ల ఇంటి స్థలాలు అందజేయనున్నట్లు హామీ ఇచ్చారు. ఉమ్మడి జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ జ్యోతుల నవీన్ కుమార్, టీపీ నాయకులు, market committee chairman Kadapa Bharat Kumar పాల్గొన్నారు.
నేను ఇంతసేపు చంద్రబాబుతో మాట్లాడటమే జరుగుతుంది. నష్టపోతున్నటువంటి ఆటో కార్మికులకి ఏదో రకంగా మనం ఉపయోగపడాలి, చేయూతనివ్వాలి అని చెప్పేసి నేను అభ్యర్థించడం జరిగింది. కానీ ఒకరోజు నాతో అన్నాడు, ఆటో కార్మికులు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది, ఆ ఇబ్బంది నుంచి వాళ్ళు మనం ఉన్నామనేటటువంటి ఒక ధైర్యాన్ని కల్పించాలి అనుకుంటే నేను ఈ కార్యక్రమాన్ని చెయ్యాలనుకుంటున్నాను నాన్నగారు అంటే నాకు ఆశ్చర్యం వేసింది. మంచి ఆలోచన వచ్చింది, నాకెందుకు రాలేదు ఈ ఆలోచన అని చెప్పి. మళ్ళీ వెనక్కి తిరిగి నువ్వు ఆలోచన చేయొద్దు, చేద్దాం అనుకుంటున్నావు చెయ్యి అని చెప్పేసి అని చేయడం జరిగింది. అలాగే ఇంకొకటి మాత్రం చెప్తున్నా, ఒక రెండు అంశాల్ని మొన్న జగ్గంపేటలో జరిగినటువంటి ఆటో కార్మికుల యొక్క సమావేశంలో చెప్పడం జరిగింది. అది ఇందాక నవీన్ కూడా చెప్పాడు. నవీన్ చెప్తూ పాతిక లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది అని చెప్పి. ప్రభుత్వం ఏం చేస్తుందో ఏం చేయదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం జగ్గంపేట నియోజకవర్గంలో సుమారు ఉన్నటువంటి రెండు వేల మంది ఆటో కార్మికులకి గ్రూప్ ఇన్సూరెన్స్ మాత్రం చెయ్యబోతున్నాను ఈ సంవత్సరం అని చెప్పేసి మనం చేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రమాదం అన్నది ప్రతిరోజు ప్రతి నిమిషం మేము కళ్ళ ముందు ఉంటుంది. దాని నుంచి మిమ్మల్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మీ నాయకుడిగా నా మీద ఉంది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని నేను తీసుకోబోతున్నాను అని చెప్పి మనవి చేసుకుంటూ ఈ ఆటో ఈ